తీసుకుంటున్నావా? నాన్న వీరికి ఇక బాగా తెలుసు, రామచంద్రరావు అని కొడుముంజ మాది.
కొడుముంజ రామచంద్రరావు ఇంజనీరు, పేపర్.
వారు కూడా ఇంజనీరే, మీ ఊరు, మీ తండ్రి గారి పేరు, మీరు మీ ఎందుకోసం మీరు ఇంజనీరింగ్లో మీ చేయాల్సిన ఎట్లా అనుకున్నారు, ఎందుకోసం జాయిన్ అయినారు, ఒక మీ యొక్క వ్యూస్, మీ అభిప్రాయాలు తెలియజేసి మీ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మిమ్మల్ని మన అందరి వాళ్ళకు మరొక్కసారి ముందర తీసుకురావాలనేది ఈ ప్రయత్నం.
Thank you, thank you very much. నేను మిడిల్ స్కూల్ వరకు సుల్తానాబాద్లో చదివినాను. తర్వాత హై స్కూల్కు కరీంనగర్.
పుట్టిన గ్రామం అంటే ఊరు ప్రాపర్ పూసాల, కానీ
గ్రామం ఊరు పూసాల, సుల్తానాబాద్ పక్కనే పూసాల ఉంటుంది. పూసాల కింద ఒక చిన్న పల్లె ఉంటుంది, 5-10 ఇండ్లు ఉంటుంది, ఆరపల్లి అని.
అదే ఆరపల్లి,
అక్కడ నుంచి మిడిల్ స్కూల్ వరకు సుల్తానాబాద్లో చదివిన. హై స్కూలు కరీంనగర్కి వచ్చిన, Karimnagar multipurpose high school.
Karimnagar Multipurpose
అయితే అప్పుడే అదే సంవత్సరం దాన్ని మల్టీపర్పస్ చేసిండ్రు.
చేసే మామూలు స్కూల్.
అంతకుముందు మామూలుగా హై స్కూల్ ఉండే. అయితే బయట వాళ్ళకి ఇయ్యం కదా అది ఇదని అన్నారు. అని ఇట్లా మార్కులు చూసి, మార్కులు బాగున్నాయి కదా సరే ఇచ్చేస్తాం అన్నారు సీటు కరీంనగర్లో.
అదే అదే అదే
అట్లాగే కరీంనగర్లో హై స్కూల్లో జాయిన్ అయిపోయినా. అది మామూలు హై స్కూల్ కాదు, మల్టీపర్పస్ హై స్కూల్.
మల్టీపర్పస్ అంటే అసలు ఏంటిది మీనింగ్ ఏంటిది?
మల్టీపర్పస్ అంటే దాంట్లో మామూలు థియరీ ఎడ్యుకేషన్ బదులు ప్రాక్టికల్గా ఏది ఉంటుంది అన్నట్టు, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది.
ప్రాక్టికల్గా అన్నీ చేయాలని. మరి మేము అందరేమో మీరు చేకూరితే అని అనుకుంటాం, మరి చేకూరితేనే ఎట్లా వచ్చింది అసలు?
అసలు ఒరిజినల్గా చేగుర్తే మా ఫాదర్
చేకూర్తికెళ్ళి ఆడికి పోయినరు.
చేగుర్తి. అయితే మా
అమ్మ నాన్నలు ఏంటిది వృత్తి?
మా ఫాదర్కు మొదటి భార్య ఆమె చనిపోయినారు.
ఓకే.
ఆ మొదటి భార్య కొడుకులే గోపాలరావు గారు, ఎమ్మెల్సీ గోపాలరావు.
గోపాల్, ఎమ్మెల్సీ గోపాలరావు
ఇంకో బ్రదర్ కిషన్ రావు అని ఉండ్రి. ఇద్దరు ఆడోళ్ళు ఉండ్రి. తర్వాత ఇక మా మదర్ని చేసుకున్న తర్వాత అక్కడికి
ఆ ఊరికి పోయినారు.
మల్టీపర్పస్ అంటే మిగతా దాంట్లోనూ 10th వరకే ఉంటుంది, దీంట్లో ఇంటర్మీడియట్ దాంట్లో కలిసిపోతుంది అన్నట్టు.
ఇంట్లో ఇంటర్మీడియట్ కలిసిపోతుంది, 12th class.
12th class అయిపోతుంది. 12th class కాగానే డైరెక్ట్
అప్పుడు చాలా మంది యోధాని యోధులు అలా చదివినట్టున్నారు
అది ఇక్కడ గవర్నమెంట్ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ ఉండే కదా, దాంట్లో జాయిన్ అయినా.
చాలామంది.
దీంట్లో చక్కగా డైరెక్ట్ దాంట్లోకి అయితే బీఎస్సీ చేసిన. బీఎస్సీ చేసిన తర్వాత హైదరాబాద్ హైదరాబాద్ ఎంఎస్సిలో చేరిన, హాస్టల్ అడ్మిషన్ తీసుకుంటే అదే సంవత్సరం అక్కడ యూనివర్సిటీలో ఏం చేసినంటే ఇంజనీరింగ్ ఫర్ గ్రాడ్యుయేట్స్ BSc ఎంపీసీతోని
హైదరాబాద్. degree తర్వాత ఇంజనీరింగ్, అది స్పెషల్ కోర్స్ పెట్టారు.
స్పెషల్ కోర్సు అప్పుడు ఇంట్రడ్యూస్ చేసిండ్రు.
అదే సార్, ఓకే ఓకే. అట్లా
ఇంజనీరింగ్ ఫర్ గ్రాడ్యుయేట్స్ BSc ఎంపీసీతో చేసిన వాళ్ళకు స్పెషల్గా అప్పుడు చేసిండ్రు. లేకుంటే నేను ఎంఎస్సి చేసి వేరే రూట్లో పోయేటోని, లెక్చరర్ ఏమైదు అంతా.
అట్లా మనం లెక్చరర్ ఐదుగురు.
దాంట్లో చేరిన తర్వాత ఇది కొత్తగా ఇది ఇంట్రడ్యూస్ చేసిండ్రు. ఏం చేయాలి ఏం చేయాలని అప్పుడు నవనీతరావు గారు ఉంటారు.
అప్పటికే వారు వైస్ ఛాన్సలర్ రిటైర్ అయ్యారు కదా.
అప్పుడు రిటైర్ కాలే, ఉన్నారు సర్వీస్లో,
అదే అదే ఇప్పుడు రిటైర్ అయ్యారు ఈ మధ్యలో.
సర్వీస్లో ఉంటారు. వారిని పోయి అడిగిన, ఇట్లా నేను ఇది బీఎస్సీలో ఎంఎస్సీలో చేరిన, మరి ఇట్లా ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది ఏం చేయాలంటే, ఇంజనీరింగ్ దొరికితే మంచిదా చేయండి అన్నారు.
ఇప్పుడు లేరు వారు.
ఇంజనీరింగ్ ఫర్ గ్రాడ్యుయేట్స్ అని కొత్తగా తీసిండ్రు.
నవనీతరావు గారి ప్రోద్బలం కూడా ఉన్నది. అమ్మ నాన్నలది ఏం లేదా పాత్ర?
ఇంజనీరింగ్
మీ ఎవరు నిర్ణయం చేసుకున్నారా?
ఉన్నది కానీ అమ్మ నాన్న వాళ్ళకి ఏం తెలుసు, ఏం చదువుతే ఏం చదువుతాను తెలియదు కదా.
తెలియదు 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 అప్పుడు తెలియదు. ఇప్పుడేమో అంతా ఏబిసిల కానించి తల్లిదండ్రులే నిర్ణయం.
వారు అక్కడ వారు యూనివర్సిటీలో ఉంటారు కాబట్టి తెలుసు. అందుకోసం మరి ఇట్లా ఎంఎస్సీలో అయితే చేరిన నేను, కొత్తగా ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసిండ్రు ఇంజనీరింగ్ ఫర్ గ్రాడ్యుయేట్స్ అంటే బీఎస్సీ ఎంపీసీతో చేసిన వాళ్ళకు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసిండ్రు అన్నట్టు.
సార్.
అంటే ఇంజనీరింగ్ చాలా మంచిదా, ఇంజనీరింగ్ చేయండి అన్నారు. అంటే అది క్యాన్సిల్ చేసుకొని ఇంజనీరింగ్ కాలేజీలోనే స్పెషల్ పెట్టిండ్రు అన్నమాట, 3 year degree course అని. ఆ 3 year degree course complete చేసిన తర్వాత బయట జాబ్స్ లేవు, ఏం చేయాలి కాబట్టి ఎంఏలో చేరిన, పోస్ట్ గ్రాడ్యుయేషన్.
Post graduation.
అదే ఇంజనీరింగ్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఉంటుంది కదా, దాంట్లో ఎన్రోల్ చేస్తే నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది.
అవును. దేంట్లో, ఏ డిపార్ట్మెంట్?
ఇరిగేషన్ డిపార్ట్మెంటు ఎక్కడ అంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు.
సివిల్ ఇంజనీరింగ్ కనుక దాంట్లో వచ్చింది.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు SRSP. అప్పుడే కొత్తగా ఫౌండేషన్స్ తవ్వుతున్నారు, పోచంపాడు.
పోచంపాడు,
పోచంపాడు. మీకు యాదకొంది బాగానే.
పోచంపాడు, పోచంపాడు.
పోచంపాడు అప్పుడే ఫౌండేషన్ తవ్వుతున్నారు అన్నమాట ఆ స్టేజ్లో.
అదే. ఆ, ఆ.
అక్కడికి పోయినా అక్కడ జాయిన్ అయ్యి కొద్ది రోజులు 2 నెలలు 3 నెలలు గడిచింది. ఇంతలో ఏం చేశానంటే కరీంనగర్లో కూడా ఒక dam proposal
dam LMD.
LMD proposal పెట్టిండ్రు. అక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది అని చెప్తే నేను రిక్వెస్ట్ చేశాను, మాకు ఎల్ఎండి అంటే మాకు దగ్గర ఊరు పక్కనే ఊరు ఉంటుంది, ఎక్కడైతే అంటే మంచిది అని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశాను.
ఏంది అప్పుడు ఏంటిది ఎల్ఎండిలో మీరు జాయిన్ అయినప్పుడు ఏం ఉండే? ఏఈ అంటారా లేక ఏమంటారు?
అప్పుడు మామూలుగా ఫస్ట్ ఏఈ తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్, ఏఈ కాదు, జూనియర్ ఇంజనీర్, జేఈ అందరు.
ఏఈ. అసిస్టెంట్ జూనియర్ జేఈ అందరు అప్పుడు.
దాని తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్.
ఎన్నేళ్ళు మొత్తం ఎన్నేళ్ళు చేసిండ్రు ఎల్ఎండిలా?
ఎల్ఎంటీలో ఎంతగా
అది ఎన్నేళ్ళు కట్టడైందో కట్టేసరికి ఎన్నేళ్ళు అయింది ఎల్ఎండి కట్టడానికి?
ఓ చాలా రోజులు నడుస్తూనే ఉండే.
అంటే ఇప్పుడు దాంట్లో ఎన్నేళ్ళు మొత్తం ఇక్కడ డ్యామ్ వర్క్ ఎన్నేళ్ళు చూసారు? దాని తర్వాత మళ్ళీ ఎటు, ఎక్కడి నుంచి మళ్ళీ ఎటు?
దాని తర్వాత ఏదో కెనాల్స్తో ఏదో మొత్తానికి వర్క్ ఉండే.
మళ్ళీ ఎప్పుడు రిటైర్ అయ్యారు మరి మీరు? ఏ ఇయర్?
ఓ రిటైర్ అని అఫీషియల్గా రిటైర్మెంట్ లేదు, ఇప్పటికి కూడా అఫీషియల్గా రిటైర్ కాలే.
లేదు.
14 సంవత్సరాలే చేసిండ్రు. 14 సంవత్సరాల తర్వాత ఇల్లు అది ఇది చూస్తానని చెప్పి ప్లాట్లు ఇల్లు కట్టించురు.
అవునవును.
ఇది దీనికప్పుడు దిగిండ్రు, ఇళ్ళకి దిగిండ్రు.
రిజైన్ చేసేసారా?
అటు జగిత్యాల సైడ్లో రంగంపేట అని అటుకై అక్కడ పనిచేసిండ్రు. ఇక్కడ ఎక్కడో మన కలువల క్యాంపులు ఉన్నారు,
కలువల క్యాంపు తర్వాత
కలువల క్యాంపులు ఉన్నారు.
మొదలు
కలువల
మీకే వారికంటే ఎక్కువ మీకే మంచి జ్ఞాపకం ఉన్నది.
కలువల క్యాంపు.
మీదెక్కడ, మీదే ఊరు, మీరు చెప్తలేరు.
వేరు ఊరు గంగిపల్లి,
మాది మా అమ్మ వాళ్ళది గంగిపల్లి.
అమ్మ గంగిపల్లి.
చేగుర్తి, గంగిపల్లి, మగ్దుంపూరు, మూడు
గంగిపల్లి, మొగ్దుంపూర్, ఇవే ఊర్లు.
మాది అమ్మ వాళ్ళది గంగిపల్లి.
ట్రయాంగిల్.
ఇప్పుడు మీకెంత ఉంది వయసు? మీ వయసు ఎంత?
ఇప్పుడు నాది 82.
82. మరి ఇంకా మంచిగా ఉన్నారు మరి. జ్ఞాపక శక్తి మంచిగా ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నారు. ఇప్పుడు 60 ఏళ్ళ కూడా మీ లెక్క ఉండలేరు.
జ్ఞాపక శక్తి ఉన్నది అనుకోండి. వారికే కొంచెం జ్ఞాపక శక్తి మతిమరుపు వచ్చింది కొంచెం.
బాగా పనిచేసారు కదా, దీనికి ఇంజన్కు బాగా పని పెట్టిండ్రు, అందుకొరకు కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు మన కారు ఉంటుంది, బాగా నడితే అరిగిపోదా జల్లి టైర్లు గట్లా, అందుకొరకని కొంచెం అట్లా ఉంటుంది ఇక జ్ఞాపక శక్తి అనేది ఏం లేదు కానీ ఏజ్ని బట్టి వస్తుంది.
ఇక ఏజ్ని బట్టి తగ్గిపోతుంటుంది.
జ్ఞాపక శక్తి ఉంది కానీ కొంచెం వెనికిడి కొంచెం తక్కువైంది.
ఎన్పిలో.
తమకేమో వెనికిడి మంచిగా ఉన్నది,
మరి మీరు అప్పుడు కట్నం ఇచ్చిర్రా ఏమన్నా?
వినబడి కూడా మంచిగా ఉన్నది.
కట్నం ఇచ్చిర్రా వీరికి?
కండ్ల చూపు బాగానే ఉన్నది.
కట్నం కట్నం
కట్నమా అప్పుడేమో ఎంత ఇచ్చిండ్రో ఏమో తెలియదు, జ్ఞాపకం లేదు.
ఎంతో 1500 ఎంతో.
అదే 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 వట్టిగా చూసి చేసుకున్నారా, కట్నం ఇచ్చిర్రా?
కట్నం తీసుకున్నారు, కట్నం తీసుకొని తిన్నారు.
తీసుకున్నారు.
అప్పుడెవరో చెప్పిండ్రు పలాని గంగిపల్లి సంబంధం ఉంది.
ఇక డబ్బులు ఇచ్చిండ్రు. మా అమ్మ కంటే పెట్టింది 20 తులాలు.
20 తులాలు కరిగిచ్చిర్రా? అవును, ఉంచిర్రా?
ఉన్నదా ఇప్పటిదాకా? ఇప్పుడు అయిపోయి కరిగిపోయింది.
అని ఇక ఇప్పుడు ఉంచలేదు.
ఉంచలేదు కదా, మీరే కరిగిచ్చిర్రా?
ఇప్పుడు అంత పెద్ద కాంటలు పెట్టుకోరు కదా.
ఎడతలేరు కదా, అందుకోసమని కరిగిచ్చిండ్రు.
సంతోషం. ఇంకేంది, మీకే ఎక్కువ జ్ఞాపకాలు ఉన్నాయి. తర్వాత మళ్ళా ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి ఎప్పుడు వచ్చిర్రు? ఎన్నేళ్ళు అయింది? ఎన్నేళ్ళు? ఇప్పుడు అక్కడిదైతే నాకు తెలిసి మన సిరిపురం కాలనీది అయితే మొత్తం
శ్రీపురం కాలనీ మొత్తం
అక్కడ నుంచి నేను మిమ్మల్ని చూస్తూనే ఉన్నా.
నేనే స్టార్ట్ చేస్తే
దాదాపు 25 ఏళ్ళు అయిందా?
20 ఏళ్ళు అయింది.
20 ఏళ్ళు. తర్వాత విత్ అవర్స్ మళ్ళీ పద్మనాయక్ కూడా ఎన్నోసార్లు ఫ్రీ సర్వీస్ చేసేసిండ్రు.
పద్మనాయక.
ఇంకా మీ మీ అనుభవాలలో ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఏముండే అని మీ కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో మీ పర్సనల్గా చేసిన దాంట్లో ఎక్కువ సాటిస్ఫై అయింది మీరు దేని మీద ఎక్కువ?
ఫస్ట్ నాది అపాయింట్మెంట్ పోచంపాడు డ్యామ్.
ఆహా, ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత నేను అనేదిగా అది జాబు వదిలేసి ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత, మన పర్సనల్ యాక్టివిటీలోకి వచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్లో లేకుంటే మీరు ప్లానింగ్ ఇచ్చిన దాంట్లో కానీ మీకు ఎక్కువ సాటిస్ఫై అయింది, మీకు ఎక్కువ పేరు వచ్చింది, ఏ దాంట్లో ఎక్కువ పేరు వచ్చింది, ఎక్కువ మీరు సాటిస్ఫై అయ్యారు పర్సనల్గా? డబ్బులు వచ్చుడు రాలేదు అని తర్వాత సంగతి, సాటిస్ఫాక్షన్ మెయిన్ కదా మనకు.
తర్వాత సంగతి. కానీ
మనకు సంతృప్తినిచ్చింది ఏది ముందుగా బాగా సంతృప్తినిచ్చింది?
ఇంకా మానేరు డ్యామ్ తర్వాత ఎక్కడెక్కడో జరిగింది. సౌదీ అరేబియాకి వచ్చిన 5 సంవత్సరాలు.
ఎన్నేళ్ళు? 5 సంవత్సరాలు. ఆ ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఏమైనా పని చేసిందా మరి మనకు?
మనం పని అంటే చేయించినాం, పని చేసేటట్టు మన అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ని ఇక్కడ ఎట్లా ఉపయోగించుకోవాలి.
ఆ ఎక్స్పీరియన్స్ అక్కడ ఎక్స్పీరియన్స్ అదే అదే
అక్కడికి ఇక్కడికి చాలా భేదం ఉంటుంది. అక్కడంతా అడ్వాన్స్డ్ టెక్నాలజీ, ఇక్కడంతా మన పాతకాలం ఇదే.
అడ్వాన్స్ టెక్నాలజీ. అంతే అంతే. ఇంకా ఇప్పటికీ అట్లే ఉన్నది, అడాప్ట్ చేసుకుంటలేము మనం, టెక్నాలజీ అడాప్ట్ చేసుకుంటలేము.
ఇప్పటికి అట్లనే ఉంది. నేను అంతే ఇట్లా చేయండి, పాత పద్ధతి ఏదో పట్టుకుని ఎడుతున్నప్పుడు అని నేను గట్టిగా ఇది చేస్తున్న వాళ్ళని. ఇక నా పై ఆఫీసర్లు కూడా భయపడతారు, అబ్బో అది మారిస్తే ఎట్లా, ఇది మారిస్తే ఎట్లా.
మీ పిల్లల గురించి చెప్పలేదు. మీ పిల్లలు వాళ్ళు ఏం చేస్తుండ్రు?
మా పిల్లలు ఇద్దరు బాబులు, ఇద్దరు అమ్మాయిలు.
ఉమ్,
పెద్ద బాబు యుఎస్లో ఉన్నాడు, చిన్నమ్మాయి యుఎస్లో ఉంది,
ఉమ్, ఉమ్.
ఇంకో బాబు దుబాయ్లో ఉన్నాడు, ఇంకో అమ్మాయి హైదరాబాద్.
దుబాయ్లో, హైదరాబాద్. అందరు పిల్లలతోటి అందరితోటి హ్యాపీగా ఉన్నట్టే కదా ఇప్పుడైతే.
అందరు అందరు అందరూ అందరు బాగా సెటిల్ అయిపోయినారు.
ఇప్పుడు మన దగ్గర మీ కింద పనిచేసిన వాళ్ళు చాలామంది మంచి మంచి బ్యాంకులకు కానీ దానికి కానీ చాలా అయినరు, చాలా డెవలప్ అయినరు, చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు.
బ్యాంకులకు అవును.
మీ కింద పనిచేసిన వాళ్ళు బాగా పెద్ద పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు, బ్యాంకులకు అడ్వైజరీగా ఉన్నారు.
అన్నారెడ్డి.
వీరి దగ్గర నేర్చుకొని పనితనం నేర్చుకొని రైటింగ్ సూపర్వైజర్గా చేసిన వాళ్ళు ఇప్పుడు ఎక్కడో పొజిషన్లో ఉన్నారు, బాగా మంచి పొజిషన్.